అన్నా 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 నీ పంచాయతీలో ఎదురు చూస్తున్నారు అన్నా ఆదర్శౌ కౌంట్లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చాచా ఊర్ జనంపాత కలిసి నేను ఊరి పెద్దం చేశారు చూశావా గంటసేపు ప్రశాంతంగా కూర్చొని ప్యాకెట్ గురట్లేదు అందుకే నేను ఇట్లా అంటే ఒప్పుకోను ఒప్పుకుంటే మాత్రం నీకేమొస్తారు మామ బరాయివాడి పడకగదిలోకి తుంగ చూసి కంత్రివేతవ ఇలా తుంగి చుట్టాలు ఉంగి చుట్టాలు నా దగ్గర ఉదరు అడ టైమింది రా అన్నా అన్నా ఏ ఆ కార్డు తీసుకుంటే నీ అయిపోయింది ప్యాకెట్ కార్డు తీసుకుంటా ఏంటండి కోలా నా హ్యాండ్ రేజింగ్ లో ఉండి ఇవాళ్ళ దొంగతనం చేస్తావా నిన్ను నాకే తెలియదు నాళకి నా హ్యాండ్ లో ఉందిరా నా ఆ రీజింగ్ పాడు తీసేపోదాం కద్ది అస్ చెల్స్ ఆ ఇప్పుడు చెప్పండిరా ఏం జరిగింది ఏం జరిగింది అయ్యా నేను తోటలోని చెట్ట కాలు మరుచుకోటానికి వెళ్ళేనయ్యా ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే యాభై కొబ్బరికాయలు దొంగిలించారు అయ్యా ఏ దొంగతనం చేసేవా నేను దొంగిలించలేదు దొంగలించలేదు దొంగ చూపులు చూస్తా దొంగ వెతల దొంగ చూపులు చూస్తా దొంగ చూపులు ఎందుకు చదువుతాం చేశావు ఎందుకు చేశావు వారం రోజులుగా పరిపాటి ఏమీ లేదంటయ్యా నాలుగు రోజులుగా పస్తులు ఉన్నారంటయ్యా ఆకలికి తట్టుకోలేక ఒక కాయ కొట్టుకు తాగారంటయ్యా ఓహో వారం రోజులుగా పని పాట ఏమీ లేదు రైటు నాలుగు రోజులుగా పస్తులు ఉన్నావు రైటు ఆకలికి తట్టుకోలే కాయలు కొట్టుకు రేటు మరి యాభై కాయలు ఎందుకు అది కాదే ఎందుకు వదులుతాను అనరు ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండలు కొట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను అలాగేనండయా ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది అవును నా కొద్దులేరా పెద్ద తమ్ముడు మీకు రెండు చేతులు ఇస్తే నమస్కారం నమస్కారం పెట్టదులే కాయలు నీళ్ళు కిందలకి పోతాయి తమ్ముడు ఇంకో రెండు బొండాలు ఇప్పించా అంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోతాయి ఇంకో రెండు బొండాలంటి ఇప్పుడు ఈ కొబ్బరి బోండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చెప్పిన వసూలు చేయాలి

నీ చేత చేట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా అలాగే బొమ్మ ఏవన్ దండం పెట్టుకున్నావురా ఈ రోజు పేకాట్లు అందరు డబ్బులు నాకే రావులను మొక్కున్నాడు బొమ్మ ఒరి పాపిస్తాడా అట్టైతే నీకే పేకాడ పిచ్చి పాదయ్యారా పుట్టుకు తోచిందే బొమ్మ పుడకలో పెడితే కానీ పోదు ఎవరు నేను అన్నా అంత మాట ఆ అన్నాడు బొమ్మ తాతరు తాత నాకు కల్లోకొచ్చాడు అల్లోకొచ్చి ఏమన్నాడురా పోరే రావుడు మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకొని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే రాత్రి ఎన్ని గంటలకు మీ కల్లోకి వచ్చాడు రా తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా ఏం చెప్పాడే వాడిని ఐదు వందలు తీసుకోమని చెప్పాను నీ దగ్గర అంత డబ్బు లేదు కదా ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు ఓహో అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట సరే ఏదో ఒకటి తొందరగా ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే ఓహో గోమాత కామధే నువ్వు వస్తున్నానమ్మా అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడమ్మా అమ్మా గోమాత పాత గడిదని పక్క చిక్కిపోయాం ఓ గంటలో నీకు కొత్త యజమాని కొత్త గడ్డి కొత్త నీరు ఏర్పాటు చేస్తా సంతోషంగా ఉందరు కానీ ఏమయ్యా ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమే ఇప్పుడా కనిపించడం అవును బావా సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నావు ఎక్కడికి అదే ఏం లేదు వీటిని ఇలాగే కట్టు ఉంచితే ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను మార్నింగ్ వాక్ గోమాత మీద ఎంత కరికర వచ్చింది నీకు బామ్మా ఏ బామ్మని ఎందుకు పిలుస్తున్నా పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తా ఉంది బామ్మకి హార్ట్ వీక్ మార్నింగ్ వాక్ చేయకూ పర్వాలేదు బామ్మా అరవకే నీకు దండం పెడతాను దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను అమ్మాయిని అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది అందుకని మర్యాదగా ఒక ముద్దు పెట్టు పామని పిలవను తప్పదా తప్పదా ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి పెట్టుకో అయితే కళ్ళు మూసుకో ఆ మళ్ళీ పాయిపోదామనా అదే లేదు కళ్ళు మూసుకో వన్ టూ త్రీ పెట్టుకో అల్లుడు అొద్దునే ఆవుని దొడ్నే తీసుకుని పెళ్తున్నావు ఎక్కడికో అదే మావా వాటి కువి మార్నింగ్ వాక్ తీసుకాడు మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాక ఆహా బాబూ ఒరేయ్ రాంబాబు ఆవుని ఎవడో విపకు మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు ను నోర్మే రోజూ 10 పాలిచ్చేది పాలించేది ల అప్పకడప ఆడిని ఓడదే సుపతి అరవద్దు అంటావారా ఆడి కాళ్ళు చేతులు పడిపోను ఆ నోట పురుగులు పడా ఆడి కాస్తం కాలిపోను చిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో ఆడ అవసరానికి మన అవుతోడిని ఓడ తీసుకెళ్తాం ఏమిట్రా ఆడ అమ్మ మాడా ఆడి కాస్తం కాలా మరీ తట్టుకే వాడెవడో కాదు వాడే వీడు వీడే వాడు వాడే వీడు నీ ఓ నీ అమ్మ కడుపు బంగారం గాను నువ్వంట్రా అవును అమ్మేశావా అమ్మేశాను నన్నేం చేయలేదే నీకోసమే నా కోసమా ఓ మన ఆవుకి మూడు సుళ్ళు ఉండబట్టి మిడిల్ డ్రాప్ చేసి అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేస్తావని జ్యోతిష్ అల్లుడు మూడేళ్ల క్రితం కొన్న ఆవు వల్ల ముప్పై ఏళ్ల క్రితం మీ తాత ఈ కౌంట్ కావట్లేదు నా కౌంట్ తర్వాత ముందు నువ్వు నోరు మూగిపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది ముందు నువ్వు నోరువే నీ పాపిస్ట్ పేకాడు కోసం గడ్డి ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా గడ్డి పెట్టాలా ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా ఆడు తాత సంపాదించిన ఆస్తి ఆడి ఆడు ఖర్చు పెట్టుకుంటాడు తగలేసుకుంటాడు పేకాడుకుంటాడు ఏమైనా చేసుకుంటాడు అది కాదంటానికి నువ్వెవడవరాపోతా నీ మెళ్ళో నావేవాను నిన్ను పిచ్చి కుక్క కడ నీ కాళ్ళు చేతులు పడిపో ఉంచుకుంది పక్కిన తర్వాత నాకు పెట్టు మానబిడ్చెసే ఇట్ట మొదనష్టపడ కళ్ళు పడే నీ మొక్క వాడిపోయింది వాడిపోయిందయ్యా తొందరగా రానన్న నీకు ఇష్టమైన కూర చేసి పెడతా బంగారం కుదిరింది మామ ముసలి వెళ్ళిపోయింది ఆలు వెళ్ళిపోయిందిలే పైకి ఇప్పుడు తెలిసింది ఆలుడు నీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు మా బా ముతో పెట్టుకుంటే ఎప్పుడైనా సరేరా బావ బావ ఆగు బావా చూస్తున్నావు ఏముంటే ఆడ అసలు ఆకలితో ఉంటే అందుకే ఆదమంటున్న ఏం కూరలు చేశావు బెండకాయ వేపుడు వంకాయేనా చూడుబమ్మ నీ ముద్దుల మనవాడికి బెండకాయ పెడితే ఇంకా ముదిరిపోతాడు అందుకే తెచ్చా ములక్కాయల కూర వచ్చినయి దూరం మండిపోను ఒక్కడికే ఇంత కూర ఎందుకే ముచ్చటగా మూడు పొట్లు తింటాడు తింటే వయసు గుర్తుకొచ్చిపోతాడు ములక్కాళ్ళ కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావో నాకు అర్థమైందిలే ఎందుకంట బావకి ఇష్టం అని పెట్టాను అదేం కాదులే ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంత పడతాడని పెట్టావు